హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's Kitchen. ఈ రోజు వీడియోలో ఎగ్ టమాటా కర్రీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. సో that ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా నేను ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ 4 గుడ్లు బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్ మొత్తం కలిసేట్టుగా కలుపుకొని ఇందాక మనం ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దానికి నాలుగు వైపులా ఇలా ఘాట్లు పెట్టుకోండి చాకుతో. ఇలా కొంచెం ఘాట్లు పెట్టడం వల్ల ఇదంతా లోపలికి ఇంకుతుందన్నమాట ఎగ్స్కి మనం ఫ్రై చేసేటప్పుడు. సో ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఆ ఆయిల్లో మనము ఇందాక ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, బాయిల్డ్ ఎగ్స్, ఆ ఎగ్స్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 4 తీసుకున్నాను. మీరు వీలైతే 6, 8 ఇలా కూడా తీసుకోవచ్చు. మీరు ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇంకొంచెం వేసుకున్న తర్వాత అది హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత అది కొంచెం చిటపటలాడుతుంది కదా, చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. 3 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యేంత వరకు నిదానంగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. దీంట్లోనే ఒక 4 మీడియం సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నిలువుగా కట్ చేసి చిన్నగా కట్ చేసి ఇందులో వేసాను. సో టమాటాలు మగ్గేంత వరకు ఇలా కలుపుకోండి. వీలైతే మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం చూసుకొని వేసుకోండి. టమాటాలు బాగా పులుపు ఉంటే కొన్ని టమాటాలు తక్కువ కూడా తీసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు వేసాను. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేయడం వల్ల ఈ స్పైసెస్ అన్నీ బాగా కలుస్తాయి. వెంటనే మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ వేసుకొని ఈ టమాటా మిశ్రమం అంతా ఆ ఎగ్స్ పైన వేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఆ టమాటాలోని పులుపు అంతా ఎగ్స్కి మంచిగా పడుతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ఎగ్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.